మామూలుగా ఒక బైక్ మీద ఎన్ని చలాన్లు ఉంటాయి? మా అంటే ఓ మూడు నాలుగు వేల కాడ నుంచి ఓ ఐదు వేల రూపాయల దాకా ఉంటాయి. అలా హెల్మెట్ పెట్టుకోలేదనో లేకుంటే బండి కాయిదాలు సరిగ్గా లేవనో ఆపి ఇంకోసారి పట్టుబడితే బండి సీజ్ చేస్తామని బెదిరిస్తుంటారు. కానీ బెంగళూరు పట్టణంలో ఉండే ఓ బైకోడు మాత్రం ఒక్కటి కాదు రెండు కాదు ఏకంగా మూడు వందల మాటలు దొరికిపోయిండు. మరి వానికి వేసిన చలాన్ ఎంతో చెప్పే ముందు మీరైతే చెంబడి నీళ్ళు తాగుర్రి. ఆ తాగిర్రా? ఇక సీదా అసలు ముచ్చట్లకు పోదాం. ఇక గీడొక దిక్కేమో పోలీసు, ఇంకో దిక్కు ఒక కర్రంగోడు. ఇద్దరేదో పట్టుకొని ఫోటోకు పోజిస్తున్నది చూసి అదే నవారు పట్టేనో అని అనుకునేరు. అది చలాన్ల చిట్టి. అవు లక్ష అరవై ఒక్క వేల ఐదు వందల రూపాయల చలాన్ చిట్టి. మరి గింత చలాన్ ఎట్లా జమైంది అని అంటే దాని కథ పెద్దగానే ఉన్నది. బెంగళూరు కలాసిపాల్య దిక్కుండే గీ పెరియాస్వామి అంటోడు నాకు ఏ ట్రాఫిక్ రూల్స్ లేవు అన్నట్లు ఈ బండేసుకొని ఎట్లా పడితే అట్లా పోతుండట. అటు పోలీస్ కూడా వీడు ఇక్కడిక్కడనే తిరుగుతాడు మనోడేలే అన్నట్లు చూసి చూడనట్లు ఇడిచిపెడుతుర్రట. అయితే ఏడాది సంధి వీని కథలు చూస్తున్న ఒక అన్న మొన్న మూడో తారీఖు నాడు సిగ్నల్ జంప్ చేస్తుంటే ఫోటో తీసి అది ట్రాఫిక్ పోలీసులకు పెట్టిండు. వీడిని ఎప్పటి నుంచో చూస్తున్నా, మీ కళ్ళ ముంగట వాడు గా రకంగా పోతుంటే మీరు ఏం డ్యూటీ చేస్తుర్రు అని గట్టిగా గరమైండట. దెబ్బకు నిద్రలేసిన ట్రాఫిక్ పోలీసులు బండి సీజ్ చేసిర్రు. అటెంక ఎవడీడు అని కంప్యూటర్ల ఎంకలాడి చలాన్ తీస్తే ఏముంది, మనోని పనితనానికి దెబ్బకు చలాన్ తీసే ప్రింటరు ఇంక్ కాగితం రెండూ ఓడిచిపోయినాయి. గంటల కమాన్ కూసోని లెక్క పెడితే మొత్తం మూడు వందల పదకొండు సార్లు ట్రాఫిక్ ఫైన్లు ఉన్నాయి. చలాన్లు కాగితం కొలిస్తే ఇరవై మీటర్లున్నది. అది చూసిన పోలీసోళ్ళు వారి పెరియా సామిగా ఏంద్ర ఈ కథ, నిన్నిట్లే ఇడిచిపెడితే ట్రాఫిక్ చలాన్లతోని సర్కార్నే కూసోబెట్టి సాదేటట్లు ఉన్నావు అని గరమయ్యిర్రు. ఇక గీ చలాన్లు పైసలు కట్టి బండి కొంచవో అని అంటే మనోడొచ్చి ఆ పైకమంతా కట్టి బండి కొంచపోయిండు. ఆయన గడ్డొక్కు బండిని లక్ష అరవై ఒక్క వేలు కట్టి తెచ్చుకునే బదులు అదే లక్ష అరవై ఒక్క వేలు పెడితే ఊకే కొత్త బండే వచ్చుగారా అని తీరు తీరు కామెంట్లు రాస్తుర్రు నెటిజన్లు.